సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి సో మనకు చూసుకున్నట్లయితే రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే రెడీ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా 1వ తారీఖున అయితే పెన్షన్ అయితే ఇవ్వనని చెప్పారు కదా. సో దానికి సంబంధించి వాలంటీర్లందరికీ కూడా దీనికి సంబంధించి ఏ విధంగా పంపిణీ చేయాలి, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏ విధంగా పంపిణీ చేయాలి, సో ఏ విధంగా పంపిణీ చేయకపోతే వారిపై కేసులు అయితే పెడతారనేది కూడా వాడికైతే ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో 3వ తారీఖు నుంచి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఈ లోపల వాలంటీర్లందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఇచ్చి ఆ తర్వాత ఆల్రెడీ డబ్బులు అయితే బ్యాంకులకు అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో బ్యాంకులకు అయితే పంపించడానికి బ్యాంకులు అయితే సెలవులు ఉండడంతో పబ్లిక్ హాలిడేస్ రావడంతో ఈ 3వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. 2వ తారీఖున బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకుంటారన్నమాట. సో ఎవరైతే మనకి సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారు 2వ తారీఖున వెళ్ళి బ్యాంకులను తెచ్చుకుంటారు. 2వ తారీఖు సాయంత్రం వాలంటీర్లకు డబ్బులు అయితే ఇస్తారు. 3వ తారీఖు ఉదయం నుంచి వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. సో ఇది వైఎస్ఆర్ పెన్షన్లకు పంపిణీ సంబంధించి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.